ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి జులై 6వ తేదీ అనగా ఆదివారము తొలి ఏకాదశి నాడు వీరి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, అలాగే అసలు వీరికి కోటి జన్మల పుణ్యం రాబోతుంది ఈ యొక్క పూజా ఫలితం వల్ల, అసలు ఆ పూజని వీరు ఏ విధంగా చేసుకోవాలి, అలాగే ఈరోజు వీరు పాటించవలసినటువంటి కొన్ని జాగ్రత్తలు ఏమిటి, అలాగే ఈరోజు డైలీ జీవితంలో వీరికి జరిగేది ఎలా ఉంటుంది, వీరి యొక్క కష్టాల గురించి, నష్టాల గురించి, వీరికి వచ్చే లాభ నష్టాల గురించి, అన్ని విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినప్పుడు మాత్రమే మీకు పిన్ టు పిన్ అన్నీ కూడా పూర్తిగా అర్థమవుతాయి. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఇప్పటికీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే కనుక సింహరాశి వారికి ఈరోజు ఆదివారం, అందులో తొలి ఏకాదశి. ఈ యొక్క రెండింటి కలయిక వల్ల ధార్మికత, ఆధ్యాత్మికత మరియు శుభ ఫలితాలకు ఇది అత్యుత్తమమైనటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు ఈ యొక్క పని చేయడం వల్ల కూడా మీరు పాప పరిహారము, అలాగే శ్రద్ధతో ఉపవాసం చేసినట్లయితే గనక మీకు కోటి జన్మల పుణ్యం అనేది కూడా కలిగి మీ యొక్క గత జీవితంలో, గత జన్మలో కలిగినటువంటి కొన్ని పాపాలు కూడా పోయి ఈ జన్మలో మీకు అనుకూలంగా అయితే మాత్రం ఉంటుంది. ప్రధానంగా ఈరోజు చూసుకున్నట్లయితే గనక వీరికి కుటుంబ పరంగా మీరు చాలా సమతుల్యంగా వ్యవహరించాలి. ఈరోజు ఒక వ్యక్తి, ఒక మూడో వ్యక్తి వలన మీ భార్యాభర్తల ఇద్దరి మధ్య అనేకమైనటువంటి గొడవలు, అనేకమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దానివల్ల ఈరోజు మీ కుటుంబంలో కొంత అప్రశాంతత అనేది ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య కొంత దూరం అనేది ఇప్పటికే ఏర్పడి ఉన్నట్లయితే గనక మీరు కలిసి మాట్లాడుకోవడం చాలా అవసరం అనేది అయితే ప్రధానంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ధనపరంగా ఈరోజు ఖర్చులపై చాలా నియంత్రణ వ్యవహరించాలి ఈ యొక్క సింహరాశి వారు. ఎందుకంటే ధనం అనేది వీరికి ఎంత వచ్చినా కూడా ఈ మధ్య కాలంలో కలిసి రావడంలో నిలకడ అనేది ఉండట్లా. దానివల్ల వీరి నియంత్రణ అనేది చాలా పాటించవలసినటువంటి అవసరం అయితే చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఉచిత పెట్టుబడులు పెడతం కూడా మీకు ప్రత్యేకంగా నష్టం కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఎవరికైనా అప్పు ఇచ్చే ముందు ఒకటికి 200 సార్లు ఆలోచించుకొని ఇవ్వడం వలన మీకు బాగుంటుంది. కానీ ఏదో సాయం చేశాము, చేయాలి తప్పకుండా అని ముందడుగు వేసినట్లయితే కనుక అవి మళ్ళీ రిటర్న్ తెచ్చుకునే విషయంలో మీకు అనేక విధాలుగా మీరు బాధపడాల్సిన అటువంటి అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. దానివలన ఈరోజు ఎవరికైనా అప్పు ఇచ్చే ముందు ఒకటికి 100 సార్లు ఆలోచించుకొని చాలా జాగ్రత్త పడుతూ ఇవ్వడం అనేది చాలా అవసరం అనేది చెప్పుకోవచ్చు. ఈరోజు ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మానసికమైనటువంటి ఒత్తిడి, అలసట కూడా అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు గ్యాస్ ట్రబుల్, డైజెస్టేషన్ సమస్యలు వంటివి కూడా రావడం అనేది జరగడానికి చాలా అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలాగే విటమిన్ ఫుడ్ తీసుకోవడం వల్ల మీ కొన్ని ఆరోగ్య సమస్యలు అనేది కట్టడి చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. అలాగే ఈరోజు రాజకీయ పరంగా మీ మాటకు విలువలనేవి చాలా పెరుగుతాయి. మీకు ఇన్ని రోజులు మీరు ఏదైతే పదవి కోసం ఆశిస్తున్నారో, మీకు ఏదైతే రావట్లేదని మీరు బాధపడుతున్నారో, మీకు అటువంటి పదవి విషయంలో కూడా మీకు ఈరోజు తప్పకుండా మీకు ఒక శుభవార్త అయితే మాత్రం ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు మీ పై క్యాడర్ కూడా నమ్మకం అనేది కలుగుతుంది. కాకపోతే మీరు అనుకోకుండా కొన్ని కొన్ని విమర్శలు అనేవి ఎదుర్కోవాల్సి రావడము, అలాగే మీ దగ్గర ఉన్నటువంటి, మీ దగ్గర పనిచేస్తున్నటువంటి వారే మీకు ఈరోజు తప్పకుండా ఎదురు తిరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు ఈ విషయంలో మాత్రము చాలా జాగ్రత్తగా ఉండి కొన్ని నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి 100 సార్లు ఆలోచించడం అనేది కూడా చాలా అవసరం అనేది అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు కొన్ని విషయాల పట్ల మీరు రాజకీయంగా కొంత తటస్థంగా వ్యవహరించవలసినటువంటి అవసరం అయితే తప్పకుండా ఉంటుంది. అలాగే ఈరోజు విద్యార్థులకు ఏదైనా పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ కావడానికి ఈరోజు చాలా మంచి రోజని చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా ఇంతకుముందు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే గనక దానికోసం ఈరోజు ప్రిపేర్ అయినా కూడా మీకు అందులో ఒక ప్రత్యేకంగా మంచి ఫలితాలు అనేవి అయితే ఏర్పడతాయి. అలాగే ఈరోజు ఏకాగ్రత పెరగడం కోసము కొంత శ్లోకాలను పఠించడము, అలాగే కొన్ని గ్రంథాలను చదవడం వల్ల మీకు ఉన్నటువంటి నాలెడ్జ్ కావచ్చు, మీకు ఉన్నటువంటి ఆలోచనలు ఇంకా కూడా పెరగడం కోసం అవి దోహదం పడతాయని చెప్పుకోవచ్చు. ఈరోజు ఉద్యోగపరంగా ముఖ్యంగా ప్రాజెక్టులు పూర్తి చేసేటువంటి దానికి ఈరోజు మంచి అనుకూలమైనటువంటి దినంగా చెప్పుకోవచ్చు. ఉన్నత అధికారులతో సన్నిహితంగా ఉండేటువంటి అవకాశం అనేది అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. పై స్థాయిలో ఉన్నవారు మీ పట్ల ఈరోజు అభిమానంగా, చాలా గౌరవంగా నడుచుకుంటారు. మీకు ఉన్నతమైనటువంటి ప్రమోషన్స్ కలిగేందుకు కూడా ఈరోజు చాలా ఆస్కారం ఎక్కువగా ఉంది. ఇక లీడర్షిప్ కూడా మీరు తీసుకుంటారు. మీ యొక్క టీమును నడిపించడంలో కొన్ని కీలకమైనటువంటి పాత్రలు మీరు పోషించి మీరు వారిని ముందుకు తీసుకెళ్లడంలో చాలా చురుకుగా పాల్గొనేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. వ్యాపార పరంగా ఈరోజు మీరు పెద్ద పెట్టుబడులకు ముందుకు వెళ్ళారంటే మీకు తప్పకుండా మాత్రము మీకు ఎదురు దెబ్బలు తగులుతాయి. ఈరోజు చాలా చిన్న చిన్న పెట్టుబడులు పెట్టడం వల్ల మీకు లాభాలతో పాటు కూడా మనశ్శాంతిగా కూడా ఉంటుంది. కొత్త ఒప్పందాలపై సంతకం చేయకండి. చాలా వరకు ఈ విషయం మీరు చాలా ఆలోచించాల్సిందే డీప్గా. కొత్త విషయాలపై మీరు సంతకం పెట్టడము, ఒప్పందాలు చేసుకోవడం వల్ల ఇబ్బందులు అనేవి అయితే ఉంటాయి. అయితే మీ యొక్క వ్యాపార పరంగా ఉన్నటువంటి భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వారి పట్ల కూడా మీరు అప్రమత్తంగా వ్యవహరించాలి. ఈ రోజున మీకు తెలియకుండా వారు కొన్ని వెనక కొంత నడిపించేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఈరోజు వ్యాపారం పట్ల కావచ్చు, మళ్ళీ అలాగే మీ యొక్క భాగస్వాములు ఉంటారు కదా, వ్యాపార భాగస్వాములు, వారి పట్ల కూడా మీరు చాలా అప్రమత్తంగా ఉండవలసినటువంటి రోజు ఈరోజు.
మీరు ఈరోజు గనక వీసా డాక్యుమెంట్స్ విషయంలో అలాగే పురోగతి చాలా ఎక్కువగా ఉంటుంది. ఫారిన్ కన్స్ట్రక్షన్ ద్వారా అప్లికేషన్ పంపించేందుకు ఈరోజు చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా మీరు ఈరోజు కొన్ని మైనస్ పాయింట్లు, కొన్ని అనుకూలమైనటువంటి పాయింట్లు కూడా ఉన్నాయి. ఈరోజు పాజిటివ్ పాయింట్లు చూసుకున్నట్లయితే గనక నిత్య జీవితంలో సమతుల్యత, న్యాయం పాటించే ధోరణి మరింత బలపడుతుందని చెప్పుకోవచ్చు. మీలో ఆత్మవిశ్వాసము, కీలక నిర్ణయాలు కూడా ఎక్కువగా తీసుకుంటారు. అలాగే కళాత్మక మరియు కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా మెరుగవుతాయి. ప్రేమ విషయాల్లో అవగాహన కూడా మీకు ఈరోజు ఎక్కువగా పెరుగుతుంది. ఇది చాలా అనుకూలంగా, అలాగే మీ యొక్క జాతకములో దృక్కోణంలో ఈరోజు పాజిటివ్ పాయింట్స్గా ఇవి ఉన్నాయి. ఇక నెగిటివ్ చూసుకున్నట్లయితే కనుక కుటుంబంలో చిన్న మాటలతో అపార్థాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ధనం వృధా కావడము, అలాగే ఆకస్మిక ఖర్చులు కూడా విపత్కరంగా రావచ్చు. ఒత్తిడి వల్ల ఆరోగ్యం బలహీనపడే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున మీరు ప్రత్యేకంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ భార్యాభర్తల విషయంలో ప్రధానంగా మీరు ఏకాగ్రత పాటించి మా మాటను మీరు తక్కువగా చూసుకోకుండా చాలా జాగ్రత్తగా పాటించి ముందుకెళ్ళినట్టయితే గనక మీకు భార్యాభర్తల విషయంలో కొంత ఊరట అనేది కలుగుతుంది. ఇక ఈరోజు మీరు ప్రధానంగా కొన్ని కొన్ని పూజలు అనేది చేస్తే మీ జీవితంలో కోటి జన్మల పుణ్యం కలుగుతుంది అని చెప్పుకున్నట్లుగానే ఈరోజు మీరు శ్రీ విష్ణువు ప్రత్యేకంగా పాదుక పూజ చేయడం వలన మీకు ఈరోజు ఉత్తమమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఈ యొక్క పూజ విధానం చూసుకున్నట్లయితే గనుక ఓం నమో నారాయణాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని 118 సార్లు మీరు జపించాలి. అలాగే తులసీ దళం సహితంగా పాలు, తేనెతో నైవేద్యం అనేది సమర్పించండి. అలాగే ఉదయం ఉపవాసం చేసి సాయంత్రం ఏకాదశి దీపం వెలిగించండి. దీని వలన మీ జీవితంలో ఉత్తమమైనటువంటి ఫలితాలనేవి కలగడంతో పాటు మీ పాప పరిహారము, అలాగే ఆరోగ్యం యొక్క మెరుగుదల, అలాగే మనశ్శాంతి కూడా లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుంటే ఈ యొక్క పూజా ఫలితం అనేది మరింత బలోపేతమై మీ పైన అనేక విధాలుగా వరాలు కురిపించడానికి కావచ్చు, మీ జీవితంలో మీరు చేసుకున్నటువంటి పాపాల పరిహారం కావచ్చు, మీ జీవితానికి ముక్తి కావచ్చు, అనేక రకాలుగా జరుగుతుంది. ఈరోజు మీరు చేయవలసిన దానం అనేది ఒకే ఒకటి ఉంది. ఒక రెండు దానాలు చేయాలి. ప్రధానంగా చూసుకున్నట్లయితే చిన్న పిల్లలకు పాలు పండ్లు పంచితే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున పిల్లలు లేనటువంటి వారు భార్యాభర్తలతో బయటకు వెళ్ళి కొన్ని పాలు కానీ పండ్లు కానీ పంచితే గనుక మీకు అనేకమైనటువంటి శుభ ఫలితాలు అనేవి ఈరోజు జరుగుతాయి. అలాగనే ఈరోజు మీరు గుడికి వెళ్ళినప్పుడు మనము కొన్ని అధికంగా ఖర్చులు చేసి కొన్ని దండలు కావచ్చు, అలాగే కొన్ని కొబ్బరికాయలు కూడా మనం అధిక మొత్తంలో చాలామంది తీసుకెళ్ళి లోపలికి వెళ్ళిన తర్వాత తాము తీసుకున్నటువంటి కొన్ని కొన్ని దండలు కావచ్చు, కొన్ని వస్తువులు కావచ్చు, స్వామికి అలంకరించక కొంతమంది మనశ్శాంతి లేక బాధపడుతూ ఉంటారు. అలాంటి సమయంలో మీరు అలాంటి విషయాలపై చేయండి ఖర్చు, కానీ అధికంగా చేయకుండా మీరు కొంత ధనాన్ని అనేది సేవ్ చేసి దేవుడి కోసం సగము, అలాగే బయట మీపై మీరెవరో వచ్చి సాయం చేస్తారని మీకోసం ఎదురు చూస్తూ మీపై ఆధారపడి కొంతమంది బతుకుతూ ఉంటారు. అలాగే వాళ్ళు గుడి మెట్ల మీద కావచ్చు, మీ యొక్క గుడి పరిసర ప్రాంతాల్లో కావచ్చు, అలాగే దేవుడు అనేది మానుష్య రూపేణా ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటారు. కాబట్టి అంటే ఈరోజు తప్పకుండా వారికి ఏదో ఒక రకంగా మీకు ఉన్న దాంట్లో సాయం చేయడము, ఒక టిఫిన్ కావచ్చు, ఒక భోజనం కావచ్చు, అది ఏదైనా సరే ఈ యొక్క ఆదివారం నాడు, ఈ యొక్క పౌర్ణమి రోజు, ఈ యొక్క ఏకాదశి నాడు మీరు చేసినట్లయితే గనక మీకు తప్పకుండా మంచి మెరుగైన ఫలితాలు ఉండడంతో పాటు మీరు అనుకున్నటువంటి కార్యాలు మీకు సిద్ధించడంతో పాటు ఒక స్వామివారి యొక్క అనుగ్రహం కూడా మీపై కలిగి మీరు చేస్తున్నటువంటి యొక్క మంచి కార్యాన్ని కూడా దేవుడు చూస్తూ మీరు చేసే ఈ ఉపవాసం కావచ్చు, మీరు వెలిగించే ఈ దీపం కావచ్చు, ఇలాంటి విషయాల్లో మీకు మరింత అనుగ్రహం కలగడంతో పాటు మరింత పుణ్యం కలగడం కోసము ఇది మరింత దోహదపడుతూ మీకు స్వామివారి అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక వీడియో అయితే ఇంతవరకేనండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని చూసినందుకు, ఇక్కడ వరకు చూసుకున్నందుకు ధన్యవాదాలు. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నలుగురు ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మా యొక్క వీడియోని షేర్ చేయండి. ఇలాంటి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు మీ ముందుకు తెచ్చేందుకు మేము ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం. Thank you.